Hi friends, how are you? I hope all is well. Videos మధ్య చాలా గ్యాప్ వస్తుంది. తగ్గిద్దామని చూస్తున్నాం కానీ కుదరట్లేదు, నా అవ్వట్లేదు. ముందు ముందు మాత్రానికి ఈ గ్యాప్ రాకుండా ట్రై చేస్తా. ఈరోజు మన టాపిక్ ఏంటంటే షార్ట్ సెలక్షన్. షార్ట్ సెలక్షన్ అంటే మనం ముందుగానే డిసైడ్ అయిపోతుంది చూసినా కొన్ని shots.
So Maxwell, the new man to the crease. Oh my goodness gracious!
Run down the wicket straight away. The Bunnings Warehouse replay was interesting.
అంటే మనం ఏంటంటే మన వ్యాగన్ వీల్ అంటే మన స్ట్రెంత్. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆన్ సైడ్ బాగా కొడతాం, లేదా స్ట్రైట్ బాగా కొడతాం, లేదా కవర్స్ కొడతాం. ఇవేంటంటే అవి మన స్ట్రెంత్లు, అంటే మనలో ఉన్న బలం. మనం ఒక్కోసారి ఆఫ్ సైడ్ వేసిన బాల్ కూడా కొడితే లెగ్ సైడ్ సిక్స్ కొట్టగలం. అంత stamina ఉంది మనకి.
Oh, he whipped it to the leg side anyway.
అంటే మన స్ట్రెంత్లో మనం కొట్టే వైపు మనం అంత బలంగా కొట్టగలం.
What was going on there? That is just wonderful from Steven Smith.
కానీ Short selection అనేది ఏ విధంగా ఉండాలంటే మనం ముందే డిసైడ్ కావాలి.
Exceptional done. Look at him.
ball pitch అయిన తర్వాత Decide కావడం వేరు.
He's standing on a different pitch altogether. He folded the
మన మైండ్లో మనం ముందే ఫిక్స్ అవుతుంది చూసినావా, ఈ బాల్ని ఇటే కొట్టాలి అని. అది మాత్రం రాంగ్, 100% అది రాంగ్. కాబట్టి షార్ట్ సెలక్షన్ అనేది ముందే చేసుకోకండి, చేయకండి. ఎందుకంటే దానివల్ల మనం 100లో ఒక 10% సక్సెస్ అవుతాం. ఒక్కోసారి మనం అనుకున్నట్టు జరుగుద్ది. ఎందుకంటే మనం డిసైడ్ అవుతాం, అదే విధంగా కొడతాం, బాల్ వెళ్ళిపోతుంది, నువ్వు సక్సెస్ అవుతావు. కానీ 90% ఫెయిల్ అవుతాం. ball pitch అయిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది. నువ్వు అనుకున్న ఏరియాలో ball pitch అవ్వదు. సో అప్పుడు ఏమవుతుంది, టాప్ ఎడ్జో లేకపోతే ఇన్సైడ్ ఎడ్జో బౌల్డో లేకపోతే బాల్ డాటో ఏదో ఒకటి అవుతుంది. కాబట్టి మనం ముందే షాట్ని సెలెక్ట్ చేసుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని చూపిస్తా, ఒకసారి చూడండి. స్కూప్. నెక్స్ట్ మన దీంట్లో ఏంటంటే కొన్ని మనం ఫుట్ కోచ్ కూడా కొడతాం. ఆడు మిడిల్ లేనే ఓవర్ పిచ్ అయినా ఏదైనా మనకు తెలిసింది ఏంది, మనం స్ట్రైటే కూడా డిసైడ్ అయినాం కదా, కాబట్టి స్ట్రైటే కూడా ట్రై చేస్తాం. అది కూడా ఫెయిలే. ఎందుకు ఫెయిలు? మనం మైండ్లో డిసైడ్ అని చూసినావా, అది తీసేయి. ఎందుకంటే నీకంటే నాకంటే బౌలర్ కూడా తెలియగలడే. కాబట్టి మనం డెసిషన్ అనేది ఇదే విధంగా ఆడాలనేది అసలు పెట్టుకోకండి. సో దేనికైనా బాల్ తగ్గట్టు ఆట నేర్చుకోండి. ఆఫ్ సైడ్ వస్తే ఆఫ్ సైడ్, లెగ్ సైడ్ వస్తే లెగ్ సైడ్, స్ట్రైట్ వస్తే స్ట్రైట్, ఎటు వస్తే అటు ఆడటానికే ట్రై చేయండి. కానీ మనమైతే ముందుగానే డిసైడ్ అయితే కావద్దు. ఈ టిప్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. Please like, share and subscribe.